Rashmika Mandanna ప్రస్తుతం ఫుల్ బిజీగా ఉంది. వరుస ప్రాజెక్టులతో రష్మిక దూసుకుపోతుంది. రష్మిక బాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ అన్న తేడా లేకుండా అన్ని భాషల్లో చిత్రాలు చేస్తుంది. తెలుగులో అయితే పుష్ప టూ, గర్ల్ ఫ్రెండ్ అంటూ సందడి చేయనుంది. ఇక ఇప్పుడైతే రష్మిక కాస్త రెస్ట్ మోడ్ లోనే ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు పుష్ప టూ షూటింగ్ జరగడం లేదు. అందుకే దొరికిన ఈ ఖాళీ టైం ను book reading కోసం వాడుకుంటుంది. చిన్నతనం నుంచి రష్మికకు book reading అంటే అంతగా ఇష్టం ఉండేది కాదట. కానీ తాజాగా రష్మిక కొత్త book reading అలవాటు చేసుకుందట. రష్మిక రెండు నెలల్లోనే ఐదారు పుస్తకాలను చదివేసిందట. రష్మిక ఇప్పుడు book reading habit గురించి ఫుల్ ఎగ్జైట్ అవుతుంది. అసలు పుస్తకాలు చదివి ఇంత బాగుంటుందని ఈ ఇరవై ఎనిమిదేళ్లలో తెలియలేదట. తెలిస్తే ఈ బుక్ రీడింగ్ ను ఎప్పటి నుంచో అలవాటు చేసుకునేదాన్నంటూ రష్మిక చెప్పుకొచ్చింది. ఈ మేరకు రష్మిక తన ఇన్స్టా స్టోరీలో వేసిన పోస్టు అందరినీ ఆకట్టుకుంటుంది. రష్మిక ఈ రెండు నెలల గ్యాప్ లో ఆరేడు పుస్తకాలు చదివేసిందట. ఇంకా ఫుల్ ఎగ్జైట్ అనిపించే పుస్తకాలు ఉంటే చెప్పండి. ప్రస్తుతం రోమ్ కామ్ పుస్తకాలు చదువుతుందట. ఇక రష్మిక అయితే ఈ కొత్త అలవాటుతో ఫుల్ హ్యాపీగానే ఉన్నట్లుగా కనిపిస్తుంది. రష్మిక రీసెంట్ గా యానిమల్ సినిమాతో నేషనల్ వైడ్ గా అదరగొట్టేసింది. యానిమల్ చిత్రం పాన్ ఇండియా వైడ్ గా బ్లాక్ బస్టర్ అనే సంగతి తెలిసిందే. యానిమల్ కు దాదాపు తొమ్మిది వందల కోట్లు వచ్చినట్లుగా తెలుస్తుంది. రష్మిక క్రేజ్ యానిమల్ తో మరింతగా పెరిగింది. బాలీవుడ్ లో రష్మికకు ఇదే ఫస్ట్ హిట్. ఇంతకు ముందు రష్మిక చేసిన చిత్రాలేవి బాక్స్ ఆఫీస్ వద్ద అంతగా ఆడలేదు. యానిమల్ సినిమాతో ఆమె మార్కెట్ అక్కడ బాగానే పెరిగింది. ఇప్పుడు రష్మిక పుష్ప టూతో మరోసారి నేషనల్ వైడ్ గా మెప్పించేందుకు రెడీగా ఉంది.